పెంపుడు శునకాలతో విమాన ప్రయాణం అంటే పెద్ద సవాలే. అవి ఎక్కడ బడిపోయిపోతాయోననే ఆందోళన, పైగా విమానయాన సంస్థల ఆంక్షలు, వీటన్నింటికి చెక్ పెట్టేందుకు Bark Air అనే సంస్థ సిద్ధమైంది. ప్రత్యేకంగా పెంపుడు శునకాల కోసమే విమాన సేవలను ప్రారంభించింది. ఇందులో భాగంగా తొలి విమానం న్యూయార్క్ నుంచి లాస్ ఏంజల్స్కు చేరుకుంది. మొదటి సర్వీసులోనే అన్ని టికెట్లు అమ్ముడైనట్లు వెల్లడించింది. బార్క్ అనే కంపెనీ శునకాల ఆహారం, ఆట బొమ్మలను తయారు చేసి విక్రయిస్తుంటుంది. ఓ జెట్ చార్టర్ సర్వీస్ కంపెనీతో జట్టు కట్టి బార్క్ ఎయిర్ను ప్రారంభించింది. ఏప్రిల్లో తమ కొత్త సేవలను ప్రకటించింది. ప్రపంచంలో ఇలా శునకాల కోసం ఏర్పాటైన రెండో విమానయాన సంస్థ ఇది. యునైటెడ్ కింగ్డమ్కు చెందిన కే నైన్ జెట్స్ అనే ప్రైవేటు సంస్థ ఈ సేవలను తొలిసారి ప్రారంభించింది. శునకాల అవసరాలకు అనుగుణంగా విమానంలో Bark Air అన్ని వసతులు ఏర్పాటు చేసింది. వాటితో పాటు సంరక్షకులు కూడా ప్రయాణించవచ్చు. ఏర్పాట్ల విషయంలో మాత్రం తొలి ప్రాధాన్యం శునకాలకే. ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్న తర్వాత గంట ముందు విమానాశ్రయానికి చేరుకోవాల్సి ఉంటుంది. చెక్ ఇన్ ప్రక్రియ చాలా సులభంగా ఉంటుంది. క్యూ లైన్లు, బోనుల వంటి హడావుడి ఉండదు. విమాన సిబ్బంది అక్కడి నుంచే వారి సేవలను అందిస్తారు. శునకాలకు విమానంలో ఇరుకుగా ఉండొద్దనే ఉద్దేశంతో విమాన సామర్థ్యం మొత్తానికి ఎప్పుడూ టికెట్ బుకింగ్ తీసుకోబోమని Bark Air తెలిపింది. శునకాల కోసం విమానాల్లో ప్రత్యేక క్యాబిన్లు ఉంటాయి. ప్రతి క్యాబిన్లో మ్యూజిక్, లావెండర్ సెంట్తో కూడిన టవళ్లు, సువాసన వెదజల్లే పాత్రలు సహా అన్ని సౌకర్యంగా ఉండేలా అన్ని వసతులుంటాయి. సిబ్బంది దగ్గర జస్ట్ ఇన్ కేస్ పేరిట ప్రత్యేక సంచులు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. అందులో వాటికి కావలసిన ఆహారం, కట్టేసేందుకు తాడు, మలమూత్రాల సంచులు సహా అన్నీ ఉంటాయి. మధ్యలో అవి ఆడుకునేందుకు విమానంలో అనేక బొమ్మలు, ప్రత్యేక ఏర్పాట్లు ఉంటాయి. పదిహేను శునకాలు ఒక్కో దానితో ఒక వ్యక్తి ప్రయాణించేలా Bark Air విమానాలను రూపొందించారు. పది టికెట్లను మాత్రమే విక్రయిస్తామని కంపెనీ తెలిపింది. శునకాలకు క్రమం తప్పకుండా టీకాలు వేయించి ఉండాలి. గత ఆరు నెలల్లో రేబిస్ ప్రబలంగా ఉన్న దేశాల్లో నివాసం ఉండకూడదు. శునకాల పరిమాణం, బ్రీడ్ విషయంలో ఎలాంటి ఆంక్షలు లేవు. అయితే మనుషుల మధ్య ఉన్నప్పుడు శునకాలు ఎలా ప్రవర్తిస్తాయనే విషయాన్ని వాటి యాజమానులు ముందే పసిగట్టాలి. తద్వారా నలుగురికి ఇబ్బంది కలిగిస్తాయని భావిస్తే మాత్రం వాటిని విమాన ప్రయాణానికి తీసుకురావద్దని Bark Air సూచిస్తుంది. శునకంతో పాటు ఒకరు వెంట ప్రయాణించవచ్చు. ఎక్కువ మంది వెళ్లాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ముందుగా తెలియజేసి టికెట్ బుక్ చేసుకోవాలి.
ప్రస్తుతానికి ఈ సేవలను న్యూయార్క్ నుంచి లాస్ ఏంజల్స్, న్యూయార్క్ నుంచి లండన్ మధ్య నడుపుతున్నారు. త్వరలో మరిన్ని మార్గాల్లోనూ ప్రారంభిస్తామని కంపెనీ తెలిపింది. ఈ విమానాల్లో శునకాలను తీసుకెళ్లడం మాత్రం ఖరీదైన విషయమే. న్యూయార్క్ నుంచి లాస్ ఏంజల్స్ ఒక శునకం మనిషి కేవలం వెళ్ళడానికే ఆరు వేల డాలర్లు. న్యూయార్క్ నుంచి లండన్కు ఈ మొత్తం ఎనిమిది వేల డాలర్ల దాకా ఉంది. గిరాకీ పుంజుకుంటున్న కొద్దీ ధరలను తగ్గిస్తామని కంపెనీ తెలిపింది.